ప్రపంచవ్యాప్తంగా క్రిస్మస్ వేడుకలు మౌనంగా జరిగాయి. సామాన్యులతో పాటు పలువురు సినీ ప్రముఖులు కూడా ఈ పర్వదినాన్ని ఉత్సాహంగా సెలబ్రేట్ చేసుకున్నారు. Global star ram charan, Upasana దంపతులు తమ ఇంట్లో పనిచేసే వారితో క్రిస్మస్ వేడుకలు జరుపుకోవడం విశేషం. సాధారణంగా సినిమా సెలబ్రిటీల పండగలు, పర్వదినాలను కుటుంబ సభ్యులు లేకపోతే ఫ్రెండ్స్ తో సెలబ్రేట్ చేసుకుంటారు. అయితే ram charan, ఉపాసన దంపతులు మాత్రం ఈ విషయంలో మరోసారి తమ గొప్ప మనసు చాటుకున్నారు. బుధవారం ram charan ఇంట్లో క్రిస్మస్ వేడుకలు మౌనంగా జరిగాయి. భార్య ఉపాసన కూడా ఈ వేడుకల్లో పాల్గొంది. వీరితో పాటు ఇంట్లో పనిచేసే సిబ్బంది ఈ వేడుకల్లో భాగం కావడం విశేషం. అలాగే అపోలో సిబ్బంది కూడా ఈ వేడుకల్లో పాల్గొనడం విశేషం. ఇందుకు సంబంధించిన ఫోటోల్ని సోషల్ మీడియాలో షేర్ చేస్తున్నారు ram charan, ఉపాసన. ప్రస్తుతం ram charan క్రిస్మస్ వేడుకలకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. తమ వద్ద పనిచేసే వారితో పండగను సెలబ్రేట్ చేయడం గ్రేట్ అంటూ అభిమానులు ram charan దంపతులపై ప్రశంసలు కురిపిస్తున్నారు. ఇంకా ram charan హీరోగా నటించిన గేమ్ చేంజర్ సినిమా సంక్రాంతి కానుకగా జనవరి 10న ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. శంకర్ తెరకెక్కించిన ఈ పొలిటికల్ యాక్షన్ థ్రిల్లర్లో కియారా అద్వానీ హీరోయిన్ గా నటించింది.